Welcome to Nigha News.
కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కాదు, సీఎం రేవంత్ రెడ్డి ప్యాలెసీ పాలసీ అని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి కాదని అమ్మకాల రేవంత్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. కుంభకోణాలకు కేరాఫ్ అయిన కాంగ్రెస్ హెచ్ఐఎల్టీపీ ముసుగులో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలకు పప్పు బెల్లాల్లా పంచిపెడుతున్నారని, తద్వారా దేశంలో అతిపెద్ద కుంభకోణానికి తెరలేపిందని ఆరోపించారు. శనివారం ఆయన తెలంగాణ భవన్లో విలేకరులతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి అన్నదమ్ములు, సన్నిహితులు, అనుచరులు కలిపి పారిశ్రామికవేత్తలతో కుమ్మక్కై ఐదు లక్షల కోట్ల విలువైన భూములను కేవలం ఐదు వేల కోట్లకే కొల్లగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. కేసీఆర్ పాలనలో పరిశ్రమలు, దవాఖానాలు, IT పార్కులకు అనుమతిస్తున్నట్లు మీడియాలో వార్తలు వచ్చేవి. రేవంత్ రెడ్డి పాలనలో ఓఆర్ఆర్ లోపల భూముల బయట అమ్మకానికి పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. కేసీఆర్ అంటే నమ్మకం, రేవంత్ అంటే అమ్మకం అని చురకలంటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కాదు, హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ లూటింగ్ పాలసీ అని నిప్పులు చెరిగారు. ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్న భూములను టీజీఐఐసి విలువ ప్రకారం కాకుండా సబ్ రిజిస్టర్ విలువ కేవలం ముప్పై శాతానికి దారాదత్తం చేయాలని చూడటం దుర్మార్గమని ధ్వజమెత్తారు.
అని చర్చ జరిగింది. ఉదాహరణకు ఐపీ మల్లాపూర్, మల్లాపూర్లో రెండు వందల నలభై ఎకరాల భూమి ఉంటే ఎస్ఆర్ఓ వాల్యూ పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒకటి, టీజీఐఐసి విలువ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, మోర్ దాన్ డబుల్. అంటే మీరు ముప్పై ఆరు వేలు నీ నువ్వు భూమి కేటాయించేది ఉంటే నీ టీజీఐఐసి రికార్డులో ముప్పై ఆరు వేలు ఉన్నది, అది ఇడిచిపెట్టి తక్కువ ధర ఎస్ఆర్ఓ వాల్యూకు పదిహేడు వేలకి ఎందుకు అప్పచెప్తున్నావు? అదేవిధంగా ఉప్పల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉప్పల్ నాలుగు వందల నలభై ఏడు ఎకరాలు ఉంది. అక్కడ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, టీజీఐఐసి విలువ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు. నీ ధర యాభై రెండు వేల, నీ బుక్కులో యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఉంటే నువ్వు అంతకంటే తక్కువ ధర ఇరవై ఒక్క వేలకు, ఆ ఇరవై ఒక్క వేలలో ముప్పై శాతానికి ఎందుకు కట్టబెడుతున్నావు? What is this? అట్లనే గాంధీనగర్, గాంధీనగర్లో sub registration value S R O value పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి, టీజీఐఐసి ధర నలభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఐదు, ఫోర్ టైమ్స్. నీ ధర నలభై ఆరు వేలు, ఎస్ఆర్ఓ పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేలు ముప్పై శాతంకే ఇస్తా అంటాడు రేవంత్ రెడ్డి గారు. అట్లు చాలా ఉన్నాయి. ఇంకా అట్లా పోతే హయత్ నగర్ పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి ఎస్ఆర్ఓ వాల్యూ.